అయితే ఈ వీడియోలు చూసిన చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళ గురించే చెప్పారండి, ఆడవారి గురించి కూడా చెప్తే బాగుంటుంది, ఆడవారి గురించి సంబంధ సంబంధించిన ఆడవారికి వివాహానికి సంబంధించిన వీడియోలు కూడా చేస్తే మేము చూడగలుగుతామండి, దయచేసి అలాంటివి చేయండి అని మాకు ఫోన్లు చేస్తున్నారు. వారి కోరిక మేరకు ఆడవారి జాతకంలో వివాహం ఆలస్యం కావడానికి ఏ గ్రహస్థితులను చూడాలి, తొందరగా కావడానికి వాళ్ళ జాతకంలో ఏ గ్రహాలు అనుకూలమిస్తాయి, గోచారంలో వారి వివాహము చూడాలంటే ఎలా చూడాలి అనే విషయాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం అండి, Sri Matha astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. నేను నాడీ astrology గురించి గత రెండు మూడు వీడియోలు చేశాను, మీరు చూసే ఉంటారు. ఈ నాడీ astrology అనేది మనం చేసిన మొదటి మూడు వీడియోల్లో ప్రభుత్వ ఉద్యోగము దొరికే గ్రహస్థితులు ఎలా ఉంటాయి, మగవారికి ఆలస్య వివాహము లేదా early marriage అయ్యే విషయాన్ని ఎలా కనుగొనడము అనే విషయాన్ని చేశాను. నాడి అనేది చాలా సులభంగా మనం ఫలితాలు చేసుకో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎక్కువగా నేను భృగునాడి నుండి తీసుకుంటానండి. ఇది చాలా సులభంగా ఉంది. నాడీలో చాలా ఉన్నాయండి. నవగ్రహ నాడని, ఈశ్వర నాడని, చంద్రకళా నాడని, ఓహో పరాశర నాడని, ఇలా ఇంకా చాలా దాదాపు పది పదిహేను రకాలు ఉన్నాయి. వీటన్నిటిలోకి మనం పరిశీలించింటే భృగునాడి అనేది చాలా సులభంగా అర్థవంతంగా ఉంది కాబట్టి నేను దాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకొని చెప్తున్నాను. నేను ఇంతవరకు పరాశరకు సంబంధించిన అనేకమైన క్లాసులు అనేక మందికి నేర్పించాను. నేను దాదాపు నా దగ్గర ఇప్పటి వరకు నేర్చుకున్న వాళ్ళు ఒక ఐదు వందల వరకు ఉంటారు పరాశర. చాలామంది నాడీ జ్యోతిష్యం కూడా మాకు నేర్పించండి, ఎప్పుడు మొదలు పెడతారు క్లాస్ అని అడుగుతుంటే వారి కోసము నేను నాడీ జ్యోతిష్యం కూడా క్లాసెస్ తీసుకుంటున్నాను. ఇది మార్చిలో మొదలు పెడతాను. ఒక డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. గూగుల్ మీట్ ద్వారా అంటే వీడియో కాల్ ద్వారా మీకు సామూహికంగా ఈ క్లాసెస్ ఉంటాయి.
నాడీ జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉండేవాళ్ళు మాకు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ మంత్ ఎండింగ్ లోపల మీ పేర్లు నమోదు చేసుకుంటే మేము మార్చి ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు కానీ మీకు కాల్ చేసి ఏ టైమింగ్లో ఉంటుంది అనే విషయాన్ని చెప్తాము. ఆ టైం మీకు అనుకూలం అయితే మీరు జాయిన్ కావచ్చు. అయితే మీరు ఎవరైతే ఈ మంత్ ఎండింగ్ లోపల మీరు మీ పేర్లు నమోదు చేసుకున్నారో వారికి మాత్రమే మేము కాల్ చేస్తాము, వారిని మాత్రమే జాయిన్ చేసుకుంటామండి. ఎవరైనా ఆసక్తి ఉండే వాళ్ళు ఉంటే నాడీ జ్యోతిష్యంలో కానీ, పరాశరలో కానీ, లేదా వాస్తు నేర్చుకోవడానికి నేర్చుకోవచ్చు. ఈ మూడు నేర్పిస్తాము. ఏది అది సపరేట్, నాడీ సపరేటు, పరాశర సపరేటు, వాస్తు సపరేట్ అండి. ఇక్కడ నాడీ అనేది మీకు ఎంత సులభంగా ఉంటుందో గత వీడియోలో తెలియజేశాను. అయితే చాలామంది ఆడవారు వారి జాతకంలో ఆలస్య వివాహం అనేది ఏ గ్రహస్థితులు ఉంటాయి, early marriage అనేది ఏ గ్రహస్థితులు ఉంటాయని అడిగారు కాబట్టి వారి కోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మగవారి జాతకంలో అయితే గురువు శుక్రుని చూస్తుంటా అంటే చూస్తుంటే లేదా శుక్రునితో కలిసి ఉన్న వారికి early marriage అవుతుందని, లేదా శని శుక్రుని చూస్తున్న శుక్రునితో కలిసి ఉన్న ఆలస్య వివాహం అవుతుందని మనం చెప్పాం. ఎందుకంటే మగవారికి శుక్రుడు భార్యాకారకుడు, శుక్రుడు వివాహకారకుడు కూడా. ఇప్పుడు ఆడవారి విషయంకి వస్తే ఇక్కడ ఆపోజిట్గా ఉంటుంది. వారి జాతకంలో కుజుడు కుజుడు భర్త కారకుడు అవుతారు స్త్రీ జాతకానికి. ఇక్కడ వీరి జాతకంలో గురువు కుజుణ్ణి చూస్తూ ఉంటే వారికి తొందరగా వివాహం అవుతుందని చెప్పచ్చు. లేదు వారి జాతకంలో గురువు చూడలేదండి అంటే శని చూస్తూ ఉంటే వారికి ఆలస్య వివాహం అవుతుంది అని చెప్పచ్చు. ఇక్కడ తొందరగా వివాహం కావడము early marriages అంటే దాదాపు పదిహేడు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు తీసుకుంటాం మనం early marriages అంటే. Late marriages అంటే ఇరవై ఏడు నుండి ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల వరకు కూడా తీసుకుంటాం. దీన్ని బట్టి మనము వారి జాతకంలో ఫస్ట్ early marriage ఉందా late marriage ఉందా అని ఫస్ట్ చూడాలి.
early marriage ఉంటే వారి గ్రహస్థితులు, వివాహానికి కావాల్సిన గ్రహస్థితులు అంటే పదిహేడు సంవత్సరాల నుండి గమనిస్తూ ఉండాల. దశ అంతర్దశలు కానీ గ్రహస్థితులు కానీ గోచారంలో గమనిస్తూ మ్యారేజ్ కావడానికి వచ్చే గ్రహస్థితులు పదిహేడు నుండి, వారి వయసు పదిహేడు సంవత్సరాల నుండి మనం గమనిస్తే ఏ సంవత్సరంలో అయితే గ్రహస్థితులు అనుకూలంగా వస్తాయో ఆ సంవత్సరంలో వివాహం అవుతుంది. ఇది మనము తెలుసుకునే పద్ధతి. ఇక్కడ మీకు ఒక జాతకం ఇచ్చాను, ఆలస్యంగా వివాహమైన ఒక అమ్మాయి జాతకము. తర్వాత గోచారంలో ఏ గ్రహాలు కలయిక ఉన్నప్పుడు వారికి వివాహమైందని కూడా మీకు గోచారం చార్టు కూడా ఇచ్చాను. మనం జన్మజాతకంలో గురువు కుజుని చూస్తే early marriage అవుతుంది స్త్రీలకు, స్త్రీలకు మాత్రమే ఇది. శని కుజుని చూస్తే ఆలస్య వివాహం అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక జాతకం ఇచ్చాను, ఇక్కడ గమనించండి. వీరి ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ పదిహేడవ తారీఖు ఏడో నెల పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము, సమయం రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు, పుట్టిన ఊరు అనంతపురం. దీని ప్రకారము ఈ జాతకురాలి లగ్నం మకర లగ్నమైంది. మూడో భావం మీనరాశిలో చంద్రరాహువులున్నారు. తర్వాత మిథునంలో బుధ శుక్రులు ఉన్నారు. మేషరాశిలో గురువు ఉన్నాడు. కర్కాటక రాశిలో కుజరవులు ఉన్నారు. ఇక కన్యారాశిలో కేతు ఉన్నాడు. వృశ్చిక రాశిలో శని ఉన్నాడు. చూడండి, ఇది గ్రహస్థితులు కదా. వృశ్చిక రాశిలో శని ఉన్నాడు. ఈ శని వక్రించినాడు. మీకు డేట్ ఆఫ్ బర్త్ తెచ్చాను కాబట్టి మీరు వేసుకుంటే అక్కడ యాప్ వేసుకుంటే మీకు తెలుస్తుంది. శని వక్రించినప్పుడు వెనుక రాశి నుండి కూడా మనం లెక్క పెడతాం కదా. అంటే ఎక్కడ వక్రించినాడు? వృశ్చిక రాశిలో వక్రించినాడు. వెనుక రాశి ఏదవుతుంది? తుల. తుల నుండి లెక్కేస్తే కర్కాటకం ఎన్నోదవుతుందో చూడండి, పదోదవుతుంది కదా. శనికి పదో దృష్టి ఉంది కదా. కర్కాటక రాశిలో ఉండే కుజుణ్ణి శని పదో దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఈ జాతకురాలికి ఆలస్య వివాహాన్ని సూచిస్తుంది. ఆలస్య వివాహం అంటే చెప్పాను కదా, పదిహేడు నుండి పదిహేడవ సంవత్సరం నుండి దాదాపు ముప్పై రెండు వరకు, ముప్పై రెండు ఒకరు ముప్పై మూడు కూడా కావచ్చు, కొన్ని అయినాయి అలాగా, అలా తీసుకోవచ్చు. కాబట్టి ఈ జాతకురాలకి ఈ గ్రహస్థితి ప్రకారము ఆలస్యంగానే వివాహమైంది. దాదాపు ముప్పై ఒక్క సంవత్సరం అనుకుంటాను. ఆ సంవత్సరం చెప్తాను మీకు. ఈ జాతకురాలకు పది ఏడు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వివాహమైంది. అప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది క్యాలిక్యులేషన్ ఏంటి? ఎనభై ఏడు నుండి మూడేళ్ళు కదా, తొంభై ఒక పది పదమూడు పదిహేడు, దాదాపు ముప్పై ఒకటి కదా. పంతొమ్మిది రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో అయింది కదా. పంతొమ్మిది అంటే అదొక పంతొమ్మిది, ఇదొక పదమూడు, ఇరవై తొమ్మిది, ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు. ముప్పై రెండు సంవత్సరాలు అనుకోండి. మనకు నెలలు అవన్నీ అవసరం లేదు, యావరేజ్ తీసుకుంటే చాలు. థర్టీ టూ ఇయర్స్కి మ్యారేజ్ అయింది ఈ అమ్మాయికి. అంటే ఆలస్య వివాహమే కదా. వివాహమైనప్పుడు గోచార పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ గోచారం ఉన్నప్పుడు ఈమెకు వివాహమైందో ఆ గోచారం చార్టు కూడా మీకు ఇక్కడ ఇచ్చాను, గమనించండి. ఆ రోజు గోచారము అంటే పది ఏడు రెండు వేల పంతొమ్మిది ఉదయం పది గంటల పదహైదు నిమిషాలకు గోచారం చార్ట్ ఇచ్చాను చూడండి. ఈ గోచారం చార్ట్లో శుక్రుడు వచ్చేసి మిథున రాశిలో ఉన్నాడు, కుజుడు వీరికి కర్కాటక రాశిలో ఉన్నాడు అప్పుడు కూడా కదా. కాబట్టి మామూలుగా వివాహం కావాలంటే, వివాహ టైం అంటే గురువు శుక్రుని చూసినప్పుడు వివాహం అవుతుంది అంటాం. ఈ గురువు వృశ్చిక రాశిలో వక్రించి తన తొమ్మిదో దృష్టితో మిథున రాశిలో ఉన్న శుక్రుని చూసినప్పుడు ఈమెకు వివాహమైంది. ఆలస్య వివాహానికి గురువు కుజుని చూసినప్పుడు ఆలస్య వివాహం అవుతుంది. కానీ గోచారం ప్రకారం మనకు వివాహ టైము, వివాహం ఎప్పుడు జరుగుతుంది అంటే వారి జాతకంలోని గురువు శుక్రుని చూసినప్పుడు కానీ వివాహం అవుతుంది అని చెప్పచ్చు మనం. వారి జాతకంలో కూడా శుక్రుడు మిథునంలో కదా ఉండేది. గోచార గురువు జన్మజాతకంలోని శుక్రుని చూస్తాడు చూడండి తొమ్మిదో దృష్టితో, అందువలన ఈమెకు ఆ సమయంలో వివాహమైంది. ఈ విధంగా ఆలస్య వివాహాన్ని మనం గుర్తుపట్టచ్చు.
ఇది ఆలస్య వివాహానికి ఒక సంకేతం. తర్వాత early marriage. Early marriage అంటే ఏం చెప్పుకున్నాము? గురువు కుజుని చూసినప్పుడు early marriage అవుతుంది కదా. దానికి సంబంధించిన జాతకం కూడా ఒకటి ఇచ్చాను, గమనించండి. ఈ early marriage సంబంధించిన ఒక జాతకం ఒక అమ్మాయిది ఇచ్చాము, గమనించండి. వీరి డేట్ ఆఫ్ బర్త్ ఐదో తారీఖు రెండో నెల పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరము ఉదయము ఏడు గంటల యాభై నిమిషాలు. దీని ప్రకారం వీరిది కుంభలగ్నమైంది కదా. లగ్నంలో కుజుడు బుధుడున్నాడు చూడండి. రెండులో శని రాహు ఉన్నాడు. తర్వాత వీరి జాతకంలో గురువు సింహరాశిలో ఉన్నాడు కదా. చంద్రుడు మేషరాశిలో ఉన్నాడు. తర్వాత శుక్రుడు ధనుసు రాశిలో ఉన్నాడు చూడండి. మకర రాశిలో రవి ఉన్నాడు చూడండి కదా. మేము జాతకం ఇచ్చాము, అక్కడ గ్రహస్థితులు గమనించండి. ఇక కేతువు ఎనిమిదో భావం కన్యా రాశిలో ఉన్నాడు చూడండి. వీరి జాతకంలో మనకు అర్లీ మ్యారేజెస్కి ఏం చెప్పుకున్నాము? గురువు కుజుణ్ణి చూడాల, ఆలస్యానికి శని కుజుణ్ణి చూడాల. ఈమె జాతకంలో గురువు సింహరాశిలో ఉండి తన ఏడో దృష్టితో కుంభరాశిలో ఉండి కుజుని చూస్తున్నాడు చూడండి. అంతే, ఈజీ కదా, ఇందులో కష్టపడాల్సింది ఏమీ లేదు, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి వీరికి early marriage అవుతుంది. వీరికి తనకు పంతొమ్మిది సంవత్సరాల వయసులో వివాహమైంది. ఆ డేటు కూడా మీకు చెప్తాను. వీరికి పదమూడవ తారీఖు పన్నెండు నెల పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మ్యారేజ్ అయింది. అంటే దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు అనుకుంటాను. ఈ విధంగా early marriage మనం కనుక్కోవచ్చు. ఇంకా ఆ టైంలో మరి గ్రహస్థితులు అవి మనం గోచారం వేసి చూసుకోవచ్చు. అది మన దగ్గర యాప్ ఉంటే ఈజీగా తెలుసుకోవచ్చు. ఒక యాప్ అనేది మీకు సెల్ ఫోన్లో ఉంటాయి చూడండి, ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవి గ్రహస్థితులు. ఆడవారికి తొందరగా వివాహం కావడము, ఆలస్యంగా వివాహం కావడానికి ఈ గ్రహస్థితులు ఉంటే ఈజీగా తెలుసుకోవచ్చు. ఆలస్యంగా వివాహం అవుతుందనుకుంటే మనము పూజలు చేస్తామండి, మరి తొందరగా అవుతుందంటే కాకపోవచ్చు. ఎందుకంటే జాతకంలో ఆలస్యంగా వివాహం అయ్యేదే ఉంది.
వివాహమే కాకపోక ఉంటే వాళ్ళ జాతకంలో అప్పుడు పూజలు చేసుకుంటే ఫలించవచ్చు. ఆలస్యం వివాహం కావడానికి ఆ జాతకంలో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఆ టైంలోనే వారికి వివాహం అయితేనే వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఆ విధంగా ఏర్పడి ఉంటుంది. కాబట్టి వాటిని మనకేం పూజలు చక్కర్లేదండి. ఇది ఈ విధంగా మనము జాతకంలో తెలుసుకోవచ్చు. తర్వాత వీడియోలో మీకు వివాహమే కాని ఆడవారికి, వివాహమే కాని అంటే అవివాహితులుగా ఉంటారు వారి జాతకాలను, లేదా వివాహం తర్వాత విడాకులు తీసుకున్న జాతకాలను పరిశీలిద్దాం. నెక్స్ట్ వీడియోలో ఆడవారికి సంబంధించిన ఆ వీడియోలు కూడా మేము పెట్టబోతున్నాను, జాగ్రత్తగా గమనించండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉన్న పరాశర కానీ, వాస్తు కానీ, లేదా నాడీ జ్యోతిష్యం కానీ మేము నేర్పిస్తాము. నాడీ క్లాసెస్ నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతున్నాయి. దానికి కావాల్సిన వారు ముందుగానే పేర్లు ఇవ్వచ్చు. అలాగే మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.